నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. రేణిగుంట గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం పంచాయతీ కార్యాలయం వద్ద ఏఐటీయూసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం. దీర్ఘకాలికంగా పరిష్కారం కాని సమస్యలు వెంటనే పరిష్కరించాలని, గతంలో ఇచ్చిన హామీలు అమలు పరచాలని రేణిగుంట గ్రామ పంచాయతీ కార్మికులు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమానికి ఏఐటీయూసీ మండల కార్యదర్శి కామ్రేడ్ కార్తీక్ ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ పంచాయతీలో కార్మికుల సంఖ్య పెంచేలా, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కార్మికుల జీతాలు పెంచాలని, పెండింగ్లో ఉన్న ఇరవై రెండు నెలల పీఎఫ్ డబ్బులు వెంటనే కార్మికుల ఖాతాలో జమ చేయాలని, ప్రతి నెల ఐదో తేదీ జీతాలు అందేలా ఈవో చర్యలు తీసుకోవాలని, పెండింగ్లో ఉన్న పాత యూనిఫామ్లు వారి కుట్టు కూలీలు వెంటనే అందజేయాలని తెలిపారు. ఈఎస్ఐ, పీఎఫ్ సౌకర్యం అందరికీ రెగ్యులర్గా నిర్వహించాలని, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని ఆయన అన్నారు. పంచాయతీ కార్మికుల సమస్యలపై నినాదాలతో పంచాయతీ కార్యాలయం మారుమ్రోగిందని, ధర్నా అనంతరం పంచాయతీ కార్యదర్శికి వినతి పత్రాన్ని సమర్పించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ధర్నా కార్యక్రమానికి సిపిఐ నాయకులు ఏఐటీయూసీ రేణిగుంట మండల అధ్యక్షుడు మురళి ప్రసంగించారు. సిపిఎం మండల కార్యదర్శి మద్దతు పలికారు. ఇంకా ఈ కార్యక్రమంలో చంద్రకళ, సుబ్బరాజు, రమణ, గ్రామ పంచాయతీ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వాళ్ళకి మించింది ఏమన్నా సార్? వాళ్ళ జీతం ఏమన్నా ఈ రోజు తేదీ తొమ్మిది అయిపోయింది సార్, ఇంతవరకు జీతం మళ్ళీ అడిగితే సైట్ ఓపెన్ అంటున్నారు. అదే సార్, అంటే నేను అనేది ఏదో ఒకటి వాళ్ళకే వస్తుంది. ఇప్పుడు మీ జీతాలన్నీ పడిపోయింది కదా. ఏ సార్, గవర్నమెంట్ అధికారులు కూడా జీతం పడలేదా?
మీడియా సోదరులందరికీ నమస్కారం. నేను రేణిగుంట పంచాయతీలో వాటర్ వర్క్స్లో పనిచేస్తున్నాను. ఇరవై ఐదేళ్ళుగా పనిచేస్తున్నాను. మాకు ప్రస్తుతం జీతం రెండు వందల రూపాయలకి చేరినాము. ఈరోజు ఇరవై సంవత్సరాలుగా సర్వీస్ చేస్తున్నాము. కొంతమంది ముప్పై ఏళ్ళు కూడా ఉన్నారు. మాకు రెండు వందల నుంచి ఈ రోజున పదమూడు వేల రూపాయలు జీతాలు ఇస్తున్నారు. పక్క పంచాయతీలో పద్దెనిమిది వేల రూపాయలు జీతం ఇస్తున్నారు. వాళ్ళకి ఆల్రెడీ రెండు నెలలు జీతం వేసి ఉన్నారు. మాకు పదమూడు వేలే ఇస్తున్నారు. పద్దెనిమిది వేలు ఇవ్వండి అని మేము మా ఈఓ గారిని కోరితే డిఎల్ఓ గారితో డిపిఓతో మాట్లాడతాము అని మాకు రెండు నెలలు ముందే చెప్పినారు. పక్క పంచాయతీలో ఇచ్చినటువంటి జీతం మాకు చెల్లిస్తే కానీ ఈ స్ట్రైక్లోంచి మేము లేయమని ఏఐటీసీ ఆధ్వర్యాన ఈ పద్దెనిమిది వేలు ఇచ్చేదాకా ఈ స్ట్రైక్ కొనసాగిస్తామని కోరుకుంటున్నాము. మరొకటి, పంచాయతీరాజ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారికి కూడా మా సమస్య తెలియాలని మీడియా సోదరులను కోరుకుంటున్నాము.
తిరుపతి జిల్లా కాళహస్తి నియోజకవర్గం రేణిగుంట మండలంలో పంచాయతీ ఆఫీసు నందు పంచాయతీ కార్మికులందరూ కూడా ఈరోజు సమ్మె చేస్తున్నాం.
ఎందుకంటే గత ప్రభుత్వం వైసీపీ గవర్నమెంట్ ఉండేటప్పుడు, అదేవిధంగా ఈరోజు టీడీ ప్రభుత్వం ఉండేటప్పుడు కూడా ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ ఇక్కడ ఈ రేణిగుంట పంచాయతీ సమస్యల వరకు మారలేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు పక్క పంచాయతీలో దాదాపు పద్దెనిమిది వేల రూపాయలు, తూకువాకం పంచాయతీలో పద్దెనిమిది వేల రూపాయలు జీతం పెంచి ఈ రోజు వాళ్ళు జీతం ఇస్తా ఉంటే, ఇక్కడ ఉండే పంచాయతీ రేణిగుంట పంచాయతీలో దాదాపు నూట ముప్పై మంది కార్మికులు పనిచేస్తా ఉంటే వాళ్ళ జీతాలు పెంచమని చెప్పి గత ఐదేళ్ళ నుంచి కూడా మేము ఇప్పుడు కొట్లాడుతూ ఉంటే కనీసం అంటే కనీసం ఇక్కడ పట్టించుకునే నాదులు లేరు. ఈ రోజు ఇక్కడ సెక్రటరీ సెక్రటరీలు అయితే ఏమి, ఇక్కడ అధికారులు అయితే ఏమి, మూడు నెలలకు ఒకసారి రెండు నెలలకు ఒకసారి మారిపోతా ఉన్నారు. ఇక్కడికి ఏంటంటే వీళ్ళ సమస్యలు మాత్రము ఏ ఒక్క సెక్రటరీ కూడా దీని కొరకు పరిష్కరించలేదు. గతంలో రెండు నెలలకు ముందు కూడా మేము ఇక్కడ ధర్నా కార్యక్రమం చేశాం. ధర్నా కార్యక్రమం చేసి ఇక్కడ సమ్మెకు నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. అయ్యా మా జీతం పెంచివ్వండి, మాకు ఈఎస్ఐపిఎఫ్ పడడం లేదు, దాదాపు ఇరవై రెండు నెలలు పెండింగ్ ఉన్నది, ఆ డబ్బులు మాకు జమ చేయండి. అదే విధంగా పక్కతో పక్కన ఉన్న పంచాయతీలో పదహైదు వేలు జీతం ఇస్తున్నారు, మాకు కూడా జీతం పెంచండి అని చెప్పి అనేక దఫాలు వాళ్ళకి డిమాండ్ చేసాం. అదేవిధంగా యూనిఫామ్లు అయితే ఏమి, నూనెలు అయితే ఏమి, వాళ్ళ సేఫ్టీ ప్రాఫిట్స్ ఏమి, గ్లౌజులు, షూలు, వీటన్నిటి మీద మేము డిమాండ్ చేసి అడుగుతుంటే ఏ మాత్రం పట్టించుకునే లేదు. ఇక్కడ సెక్రటరీ గారు ఏదో చెప్తున్న పద్ధతిలో చెప్తూనే ఉన్నారు. మేము ప్రపోజల్ పెట్టాం, మీరు రాండి పోదాం మాట్లాడదాం, మీరు రాండి పోదాం మాట్లాడదాం. మేము అడుగుతున్నాం అధికారులు మేమా మీరని అడుగుతున్నాం. ఈ సందర్భంగా మీరు ప్రపోజల్ పెట్టిన తర్వాత మీరు నన్ను మూవ్ చేయాలా? ప్రపోజల్ పెట్టి రెండు నెలల కాలం అవుతా ఉంటే ఆ రెండు నెలల కాలంలో కూడా ఎంతవరకు వచ్చింది, ఈ ప్రపోజల్ వచ్చిందా లేదా, ఆదాయం ఎంత ఉంది, ఇక్కడ కార్మికులు ఎంతమంది ఉన్నారని చెప్పి మీరు చెప్పాలా, మేము చెప్పాలా? కాబట్టి మీరందరూ కూడా దాదాపు ఈ పంచాయతీ సంబంధించి డిపిఓ మేడం కానీ, కలెక్టర్ ఆఫీస్ డిపిఓ మేడం అయితే ఏమి, ఇక్కడ సెక్రటరీ అయితే ఏమి, ఇక్కడ సర్పంచ్, రాజకీయ నాయకులు కూడా దయచేసి గుర్తించుకోవాలి. ఇక్కడ కేవలం పీ మూత్రం ఎత్తే కార్మికులకే మీరు అన్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాను. దయచేసి వాళ్ళకి ఏదైతే వాళ్ళకి న్యాయమైన హక్కులు పద్దెనిమిది పక్క పంచాయతీలో పద్దెనిమిది వేల రూపాయలు జీతం ఇస్తున్నారు, ఆ జీతం వెంటనే వాళ్ళ జీతం వెయ్యాలి. ఈ నెలే వాళ్ళకి ఆ జీతం వెయ్యాలి అకౌంట్లకి. ఇరవై రెండు నెలలు పిఎస్ పిఎఫ్ పెండింగ్ ఉన్నది, ఆ డబ్బులు జమ చేయాలి. అదేవిధంగా వాళ్ళకి నాణ్యమైన సబ్బు, నూనె, గుడ్లు, యూనిఫామ్ ఇవన్నీ కూడా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. లేని పక్షంలో దశల వారీగా ఇక్కడ మేము నిరాకరించి కూర్చుంటాం, సమ్మె కూర్చుంటాం, వీలైతే రోడ్డు కూడా ఎక్కుతామని చెప్పి ఈ సందర్భంగా ఏఐటీసీగా తెలియజేస్తున్నాను. నా పేరు కార్తీక్, ఏఐటీసీ మండల సెక్రటరీ.
ఇప్పుడు నిరసన ఎన్ని రోజులు చేయాలనుకుంటున్నారు?
వరకు అండి ఈ రోజు మేము సెక్రటరీ గారితో, అదే డిఎల్పీ గారు వచ్చారు, వాళ్ళతో మాట్లాడాం. వాళ్ళైతే మేము పై అధికారులు మాట్లాడుతామని చెప్తున్నారు. మేమైతే చెప్తున్నాం, మీరు మాట్లాడుతూనే ఉన్నారు, మాట్లాడుతూనే ఉన్నారు, మాట్లాడుతూనే ఉన్నారు, మా సమస్యలు అయితే పరిష్కారం కాలేదు. మాకు డిపిఓ గారు మేడం గారి, అదేవిధంగా ఇక్కడ దీనికి సంబంధించి అధికారులు కానీ ఇక్కడికి వచ్చి మా జీతం పెంచి ఏదైతే పక్క పంచాయతీలు జీవో పాస్ చేసి వాళ్ళు జీతం ఇచ్చారో అదేవిధంగా మా జీతం పెంచి జీవో పాస్ చేసే వరకు మేము మా సమ్మెని కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
గతంలో కూడా ఇదే విధంగా చెప్పినప్పుడు వాళ్ళు మభ్య పెట్టి మళ్ళీ మిమ్మల్ని పనిలో తీసుకోగలిగారు.
మళ్ళీ ఆ తర్వాత ఏమాత్రం చర్య తీసుకోలేదు.
అవునండి, గతంలో మేము అదే విధంగా సమ్మెలు చేసేటప్పుడు కూడా వాళ్ళు చెప్పారు. ఎందుకంటే ఈరోజు కార్మికులు, అధికారులు అందరూ కూడా ఒక కుటుంబంలాగా మనం కలిసిమెలిసి ఉండాలి కాబట్టి గతంలో కూడా మేము ధర్నాకు వచ్చింటే వాళ్ళు చెప్పారు, హామీలు ఇచ్చారు, నమ్మిచ్చారు, మేము చేస్తాం, మీరు భయపడబాకండి, మీరు మనమంతా కుటుంబము, మనం చేస్తామని చెప్పి మాకు హామీ ఇచ్చారు. కాబట్టి గతంలో కూడా మేము సమ్మెని విరమించాం. కాబట్టి ఇప్పుడైతే మేము నమ్మే పద్ధతిలో లేదు, ఖచ్చితంగా మా జీతం పెంచే వరకు కూడా మేము సమ్మె కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
తిరుపతి జిల్లా రేణిగుంట పంచాయతీ కార్మికులు ఈరోజు ఉదయం ఏడు గంటల నుంచే పనులన్నీ ఆపేసి ఇక్కడ పంచాయతీ కార్యాలయం వద్ద నిరసన దీక్షకు దిగడం జరిగింది. ఎందుకంటే రెండు నెలల ముందు ఇదే పంచాయతీ కార్మికులు రోడ్డు మీద కూర్చొని నిరసన దీక్షకు దిగారు. అప్పుడు డిపిఓ కానీ, అదేవిధంగా పంచాయతీ సెక్రటరీ కానీ, సర్పంచ్ కానీ అందరూ కలిసి మీకు ఏప్రిల్ నెలలో పద్దెనిమిది వేల రూపాయల జీతాలు మేము అమలు చేస్తాము, ఇస్తామని చెప్పారు. ఇంతవరకు ఇవ్వలేదు. పక్క పంచాయతీ తూకువాక పంచాయతీలో చాలా చిన్న పంచాయతీ అది. ఆ చిన్న పంచాయతీలో ఈరోజు ఒక్కొక్క పంచాయతీ కార్మికుడికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తున్నారు. అయితే రేణిగుంట మేజర్ పంచాయతీ కొన్ని కోట్ల రూపాయలు ఇక్కడ ఆదాయం వస్తుంది. ఇంటి పన్నులు, అదేవిధంగా వాటర్ ట్యాక్స్, రకరకాల ట్యాక్సుల ద్వారా ఇక్కడ షాపులు వగైరాలు షా సంత ద్వారా అనేక టెండర్లు కూడా ద్వారా కోట్లాది రూపాయలు ఇక్కడికి వస్తుంది. అయితే ఈ కోట్లాది రూపాయలు ఎవరి కోసం కేటాయించాలని మేము అడుగుతున్నాం. ఇక్కడ రేణిగుంట కానీ, అదేవిధంగా రేణిగుంట ముఖద్వారమైన ఎయిర్పోర్టు, విఐపీలు వచ్చే కేంద్రం, అదేవిధంగా తిరుమలకి వెళ్ళే కేంద్రం, ఇవన్నీ కూడా పరిశుభ్రం చేస్తున్న ఈ పంచాయతీ కార్మికులు నీళ్ళలో దిగి కాలువలు బ్లాక్ అయిపోతే కూడా ఇంత నడవ లోతు దిగి వాళ్ళ చేతులు పెట్టి గంపలతో మోసే పరిస్థితి ఉంది. అటువంటి కార్మికులకి అడిగింది చాలా తక్కువ, పద్దెనిమిది వేలు ఇస్తామని చెప్పింది దాన్ని ఇవ్వాల. అందుకోసం ఈరోజు పంచాయతీ కార్మికులు ఇక్కడ నిరసన దిగి దిగారు. వాళ్ళది న్యాయమైన కోరిక. మేము సిపిఎం పార్టీగా వాళ్ళకి అండగా ఉంటాం. అదేవిధంగా సిఐటి యూనియన్గా కూడా మేము అండగా ఉంటాం. వామపక్ష పార్టీలైన ప్రజా సంఘాలన్నీ కూడా వీళ్ళ మద్దతు మద్దతు ఈ పోరాటానికి కూడగట్టి వీళ్ళకి పద్దెనిమిది వేల రూపాయలు ఈఎస్ఐ, పిఎఫ్ అన్ని కూడా సాధించే వరకు మేము వాళ్ళకి అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. రేణిగుంట ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకొని ఈరోజు పంచాయతీ కార్మికులది కాదు తప్పు, ఇక్కడ పంచాయతీ కార్యదర్శి కానీ, సర్పంచ్ కానీ, లేకపోతే డిపిఓ కానీ ఈరోజు జీతాలు లేకుండా ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి ఈరోజు పనులన్నీ ఇక్కడ మానేస్తున్నారు. వాళ్ళు పస్తుల్లో ఉన్నారు. మూడు నెలలుగా బాడిగలు కట్టలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. వడ్డీలు తెచ్చుకొని వేరే వాళ్ళ దగ్గర నుంచి ఇంటి అద్దెలు కట్టుకొని పిల్లలు చదివిస్తున్నారు. అందుకోసం పెద్ద మనసుతో అర్థం చేసుకోండి. ఇక్కడ వెంటనే వాళ్ళ పంచాయతీ కార్మికులు చేస్తున్న పోరాటానికి మేము మద్దతు తెలియజేస్తున్నాం. మీరు పద్దెనిమిది వేల రూపాయలు వెంటనే ఇచ్చి ఈ పోరాటాన్ని విర విరమించే విధంగా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రేణిగుంట పంచాయతీ కార్మికులు ఈరోజు వాళ్ళు పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామన్న దాన్ని ఇవ్వలేదని చెప్పి ఇక్కడ పోరాటం చేస్తున్నారు. ఈరోజు పంచాయతీ శాఖ మంత్రిగా ఉన్న మన జనసేన పార్టీ అధినేత అయిన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మంత్రిగా వ్యవహరిస్తున్నారు. ఈరోజు పంచాయతీ కార్మికులు ఈ పోరాటం చేస్తూ ఉంటే ఆయన దృష్టికి మేము తీసుకొని పోతాం. వాళ్ళకి సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఇవ్వాలని చెప్పింది. ఇది ఎందుకు చెప్పిందంటే ఈరోజు అధికంగా ద నిత్యావసర సరుకులు కానీ విపరీతంగా ధరలు పెరుగున్నాయి. ఈరోజు ఇంటి అద్దెలు కూడా పెరుగున్నాయి, పిల్లల చదువులు కూడా, వైద్యం అన్నీ కూడా ఈరోజు విపరీతంగా పెరిగిపోయిన అవసరాలు ఉన్నాయి. అందుకోసం ఈరోజు సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి వీళ్ళు పంచాయతీ కార్మికులు పోరాటం చేస్తున్నారు. అయితే అంత ఇవ్వలేం, రేణిగుంట పంచాయతీ కార్మికులకి మేము పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పి రెండు నెలల ముందు వాళ్ళు పంచాయతీ సెక్రటరీ కానీ, డిపిఓ కానీ, అదేవిధంగా సర్పంచ్ కానీ వీళ్ళందరూ కూడా హామీ ఇచ్చారు. ఈ హామీ హామీని ఎందుకు నెరవేర్చలేదని చెప్పి ఈరోజు మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. వెంటనే వాళ్ళ కోరికల్ని నెరవేర్చాలి. లేకపోతే ఈ పంచాయతీ పంచాయతీలో ఉన్న అన్ని వార్డుల్లో ప్రజలందరూ కూడా ఏకం చేసి ఈ పంచాయతీ దగ్గరికి తీసుకువచ్చి ఈ ఈ పంచాయతీ కార్మికులకు కూడా పోరాటానికి మద్దతు కూడగడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.